హలో అండి, Kalyaniatkashi ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను ఈ వీడియోలో కాశీలో హోలీ ఎలా జరుపుకున్నామో చూపించబోతున్నామండి. స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు కదండి, కాశీలో మన తెలుగువారి ఆశ్రమం ఉందండి. మొన్ననే స్టార్ట్ చేసామండి. సో కాశీకి వచ్చే ప్రతి తెలుగువారి కోసం అయితే చక్కటి సౌకర్యాలతో మా ఆశ్రమం ఉంటుందండి. నేను రోజు చూపించిన విధంగానే మా యాత్రికుల కోసం అయితే ఏ విధంగా వంట చేస్తానో చూపిస్తున్నానండి ఈ వీడియోలో, తప్పకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిట్టి ఈ పొట్టి అమ్మాయి అయితే మా యూపీ వాళ్ళ అమ్మాయి అండి. అంటే యో ఇంటి ఓనర్ వాళ్ళ అమ్మాయి అన్నమాట. ఎంత చక్కగా క్యూట్గా హోలీ ఆడుతుందో చూస్తున్నారు కదా, ఎంత క్యూట్గా ఉందో. చక్కగా బెలూన్స్తో ఆడుతుందండి, వాటర్ బెలూన్స్లో. క్యూట్గా ఉంది కదండి. చాలా బా చాలా బాగా మాట్లాడుతుందండి. నెక్స్ట్ అయితే ఇదైతే చూస్తున్న ఈ పాపడ్స్ అయితే ఈరోజు అంటే హోలీ రోజు అయితే ప్రతి ఒక్కరింట్లో ఈ విధంగానైతే ఇవి చేసుకుంటారటండి. అందుకనేసి మా ఇంటి ఓనర్ వాళ్ళు కూడా మాకు పంపించారు. అంతేకాకుండా మా మేము రెంట్ దగ్గర ఉండే ఇంటి ఓనర్స్ వాళ్ళు కూడా ఇచ్చారండి. ఇవైతే కర్షకాయలండి, తెలంగాణ అయితే కర్షకాయలు అంటారండి. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. హిందీలో అయితే గుజియా అంటారండి వాటిని. మాల్పోహా ఇంకా పాపడ్స్ అయితే కంపల్సరీ అండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా చేశారో. ప్రతి ఒక్కరు ఇంట్లోనైతే ఈ విధంగా పాపడ్స్ చేసుకుంటారటండి. నెక్స్ట్ అయితే మనమైతే వచ్చేసామండి. వంట సెక్షన్ అయితే పూర్తయిందండి. వంట చేసిన అన్ని తెచ్చేసి డైనింగ్ దగ్గర అయితే పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే వంట చేసేసానండి మన ఆశ్రమంలో. మన ఆశ్రమం పేరండి శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క తెలుగు వాళ్ళు అయితే మన దగ్గరికి వస్తారండి. చూస్తున్నారా, మన తెలుగువారి కోసం తెలుగు భోజనం కూడా దొరుకుతుందండి యూపీలోని కాశీలో. చూస్తున్నారుగా, వీళ్ళంతా తెలుగు వాళ్ళేనండి. అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయిందండి. చక్కగా అన్నదానం కూడా జరుగుతూ ఉందండి. చూస్తున్నారు కదా, శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి మనది. ఇంకా నా ఛానల్లో చాలా చాలా వీడియోస్ అయితే చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగ్ అయితే ఫుడ్ మొత్తం ఫుడ్ మొత్తం అయిపోయిందండి. ఫుడ్ మొత్తం అయిపోయాక అయితే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే మళ్ళీ వచ్చారండి యాత్రికులు. సో వాళ్ళు పాపం కొద్దిగా అన్నం అయితే రైస్ అయితే అడిగారండి. ఇప్పుడైతే త్రీ అవుతుందండి. సో అందుకని చెప్పేసి పాపం ఆకలితో ఉన్నారని చెప్పేసి మళ్ళీ అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, కొద్దిగా ఆలు కర్రీ అండ్ సాంబార్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా మన తెలుగువారు ఎప్పుడు వచ్చినా సరే శ్రమ అనుకోకుండా మేమైతే మన ఆశ్రమంలో అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తూనే ఉంటామండి. అంతేకాకుండా ఈవినింగ్ టిఫిన్ కూడా ఉంటుంది, మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుందండి. చక్కటి తెలుగు భోజనం అయితే మీకు అందిస్తున్నామండి మన శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వ సేవా ట్రస్ట్లోనండి. ఇంకా నా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే నా ఛానల్లో వెళ్ళి చూడొచ్చండి. మీరు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఫుడ్ ప్రిపేర్ చేసేసానండి వచ్చిన వారికి అయితే.
నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, నేనైతే ఈవినింగ్ ఎప్పుడు వీడియో తీసి పెట్టలేదండి ఈవినింగ్ టిఫిన్లు. చూస్తున్నాగా ఈరోజు అయితే చూపిస్తున్నా అండి. ఈరోజు అయితే మేము చపాతీ అయితే పెడుతున్నామండి ఈవినింగ్ అయితే. చపాతీ కాదండి, రోజు ఒక టిఫిన్ అయితే పెడతామండి మేము మన ఆశ్రమంలోనైతే. చూస్తున్నారు కదా, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఒకరోజు చపాతీ, ఒకరోజు ఉప్మా, ఇలాగనైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టిఫిన్ అయితే పెడతామండి. చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు టిఫిన్లు అయితే చేయలేదండి, అంత ఓపిక ఉండదండి. ఇక ముందు కూడా చేస్తానండి టిఫిన్ కూడా. చూస్తున్నారు కదా, చపాతీలకి కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇదంతా నిన్న నైట్ అయితే తీసానండి వీడియో. చూస్తున్నారు కదా, చపాతీలు కూడా రెడీ అయిపోయాయండి. నెక్స్ట్ అయితే నేను మీకు హోలీకి ముందు రోజు మనమైతే కామదహనం చేసుకుంటాం కదండి. ఇక్కడ హోలికా దహనం చేస్తారండి. అదే అండి మనమైతే కామదహనం అంటాము, ఇక్కడైతే హోలికా దహనం అంటారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ హోలికా మాత అనేది పెట్టేశారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా విగ్రహాలను పెట్టేసి దహనం చేస్తారండి ఇక్కడైతే యూపీలో. చూస్తున్నారు కదా, అమ్మవారి చేతిలో ఉన్నారు ఎవరో తెలుసా అండి, ప్రహ్లాదుడు అండి. మీకు ఆ స్టోరీ తెలిసే ఉంటుంది, మన పుస్తకాలు చదువుకునే ఉంటామండి హోలికా దహనం ఎందుకు వచ్చిందో. అయితే మీకు ముందే తెలుసానండి, హిరణ్యకశిపుడు ఉంటాడు కదండి. హిరణ్యకశిపు హిరణ్యకశిపుడు అయితే శివభక్తుడు అండి. కానీ అతనికైతే ప్రహ్లాదుడు అనే పుత్రుడు పుడతాడు కదండి. ఈ ప్రహ్లాదుడు మాత్రం హరిభక్తుడు అండి, ఎప్పుడు హరినామ స్మరణ చేస్తూనే ఉంటాడండి. అదైతే హిరణ్యకశిపునికి నచ్చదండి. చూస్తున్నారు కదా, అయితే నచ్చకపోయేసరికి అయితే ఎంత ట్రై చేసినా కానీ తండ్రి మాత వినకుండా ఎప్పుడు హరినామ స్మరణ చేసేసరికి చాలా కోపం వచ్చేసి చంపాలనుకుంటాడండి. ఈ హోలిక ఎవరంటే ఈ హిరణ్యకశిపుని చెల్లెలు అన్నమాట, సోదరి అన్నమాట ఈ హోలికా మాత. అయితే ఈ హో హోలికా మాతకు ఒక వరం ఉంటుందండి, ఏ మంటల్లోనూ కూడా ఎప్పుడు దహనం కాదు అన్నమాట. అందుకని చెప్పేసి ఆ ప్రహ్లాదుని చంపాలనుకుంటారండి. సో అందుకని ప్రహ్లాదుని పట్టుకొని అయితే మంటల్లో కూర్చుంటుందండి హోలికామాత. కానీ హరిమాయ వల్లనైతే ఆ విష్ణు వచ్చేసి ప్రహ్లాదుని కాపాడుతాడండి. కానీ హోలికామాత దహనం అయిపోతుందండి. సో అందుకని హోలీ జరుపుకుంటామండి. చూస్తారా, నెక్స్ట్ డే అండి హోలికా దహనం ఇక్కడే జరిగిందండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే నేను ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నానండి. ఇంటి దగ్గరనైతే ఫోన్లు చేస్తున్నారండి హోలీ ఆడడానికి అయితే. ఇప్పుడు యాత్రికులకు వంట చేసి వడ్డించేసి ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను హోలీ ఆడడానికి. చాలా భయంగానైతే వెళ్తున్నానండి, ఎందుకంటే అందరు ఇక్కడనైతే రంగులు చల్లుతున్నారండి. చూస్తున్నారు కదా, వీధి మొత్తం ఎలా అయిపోయిందో. పైనుండి అయితే తెలుగువారు కాదు అసలు ఎవ్వరిని చూడట్లేదండి, అందరి మీద హోలీలు అయితే చల్లుతున్నారండి. హ్యాపీగా అనిపించినా సరే కానీ కొంచెం భయం వేసుకుంటే అయితే ఇంటికైతే తొందర తొందరగా అయితే వెళ్ళానండి. మా టెర్రస్ పైకి అయితే వచ్చేసానండి. ఇక్కడ చూస్తున్నారా, మా పిల్లలు అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ నుండి ఆడుతూనే ఉన్నారండి మార్నింగ్ నుండి. చూస్తున్నారు కదా, వీళ్ళైతే యూపీ పిల్లలండి. చూస్తున్నారు కదా, మా పిల్లలు ప్లస్ మా ఓనర్ వాళ్ళ పిల్లలు అందరు కలిసి అయితే ఆడుకుంటున్నారండి టెర్రస్ పైన. నేను కూడా జాయిన్ అవ్వానండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎన్ని కలర్స్, చాలా త్రీ ఫోర్ అవర్స్ నుండి ఆడుకుంటూనే ఉన్నారండి.
చాలా బాగా అనిపించింది హోలీ అయితే. అంతేకాకుండా కింద నుండి వెళ్ళే వారిపైన కూడా చల్లుతూనే ఉన్నారండి. అయితే ఇక్కడ ఎలా ఉంటుందండి, ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీకి అలా భరత్ జరుగుతుందండి. ఆ భరత్లో ఎద్దు పైన విశ్వేశ్వరుడి వేషం వేసుకొని వెళ్తారండి. సో అతని పైన రంగులు వేసిన తర్వాత హోలీ స్టాప్ అయిపోతుందండి. తర్వాత ఇది ఎవరు హోలీ చల్లుకోకూడదండి. చూస్తున్నారు కదా, హోలీ అయితే అయిపోయిందండి. మా పిల్లలు ఎంత చక్కగా హోలీ జరుపుకున్నారో చూస్తున్నారు కదా. అందరికీ మరి ఒకసారి హోలీ శుభాకాంక్షలు అండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పగలరు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. ధన్యవాదములు.